Akhil Akkineni పెళ్లి గురించి ఇప్పుడు టాలీవుడ్ ఫిలిం నగర్ లో షాకింగ్ రూమర్స్ తెగ హల్చల్ చేస్తున్నాయి. కొద్ది రోజుల క్రితమే జీవికే ఫ్యామిలీకి అక్కినేని ఫ్యామిలీకి మధ్య వియ్యం కుదిరిన విషయం తెలిసిందే. జీవికే మనవరాలిని అక్కినేని akhil ప్రేమించడంతో వారిద్దరూ పెళ్లికి పెద్దలు పచ్చజెండా ఊపడమే కాకుండా అత్యంత వైభవంగా వారి engagement కూడా జరిగింది. ఆ ఫంక్షన్ కు సంబంధించిన ఫోటోలు విపరీతంగా మీడియాకు కూడా విడుదల చేశారు. అయితే మరికొద్ది రోజుల్లో akhil marriage జరగబోతోంది అని వార్తలు వచ్చిన నేపథ్యంలో లేటెస్ట్ గా ఈ మధ్య akhil Shriya Bhupal పెద్దలు ఈ మధ్య సమావేశమై ప్రశాంతంగా చర్చించుకుని పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నట్లు వార్తలు హడావుడి చేస్తున్నాయి. అయితే తెలుస్తున్న సమాచారం మేరకు ఇలాంటి నిర్ణయం తీసుకోవటానికి akhil శ్రేయల మధ్య ఏర్పడిన భేదాభిప్రాయాలని అంటున్నారు. పెళ్లి తర్వాత ఇబ్బంది పడే కన్నా ఈ భేదాభిప్రాయాల మధ్య విడిపోవడమే మంచిదని ఆలోచనలతో ఇరు వర్గాలు వారు పెళ్లిని క్యాన్సిల్ చేసినట్టు తెలుస్తోంది. దానికి ఈ పెళ్లిని ఇటలీలో జరిపించాలనుకున్నారు. రెండు ఫ్యామిలీలకు సంబంధించిన సుమారు వంద మందికి ఎయిర్ టికెట్స్, హోటల్ అకామిడేషన్ ఇప్పటికే బుక్ చేశారు. వీరిద్దరి పెళ్లి క్యాన్సిల్ అయిన క్రమంలో ఇటలీ ట్రిప్ కు సంబంధించిన ఎయిర్ టికెట్స్ తదితర విషయాలను కూడా క్యాన్సిల్ చేసినట్లు తెలుస్తోంది. చాలా కాలంగా గాఢంగా లవ్ చేసుకున్న వీరిద్దరూ ఇలా విడిపోయారు అనే వార్త రావటం అందరికీ షాకింగ్ గా మారింది.
మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.